అక్కడ సిల్వ చెంత ఉండి ఆయన పడుతున్న వేదనను చూస్తున్నట్టుగా మనము చూస్తున్నాం. మరి ఇంత బాధలో కూడా మరి ఆయన మొదటి మాటగా తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరిని తెలియదు కనుక వీరిని క్షమించమని విజ్ఞాపన చేసినట్టుగా చూస్తున్నాం. ఎందుకంటే ఈ లోకంలోనికి ఆయన వచ్చిన మరి ఒక ఉద్దేశం ఏమైంటున్నది, మన పాపముల నిమిత్తము, మన శాపముల నిమిత్తమే ఆయన వచ్చి ఉంటున్నాడు. మరి ఆ పాప శాపములని మరి కొట్టివేయడానికే వచ్చినాడు కాబట్టి వారు చేస్తున్న దానికి వారికి శిక్ష పడకుండా ఆయన మరి యేసు ప్రభు వారు క్షమించమని అడిగినట్టుగా చూస్తున్నాము. మరి అదేవిధంగా మరి రెండవ మాటగా కూడా మరి ఏమని ఉన్నది, ఇంతకుముందే మనం విన్నాం కదా, బ్రదర్ మరి చెప్పి ఉంటున్నాడు. సో ఆ విధంగా మనము చూసుకున్నట్టయితే మూడవ మాటగా మరి తల్లిని కూడా అక్కడ సమీపంలో ఉండి తను ఇంకా చనిపోతాడు అని తెలిసి మరి చనిపోతున్నప్పుడు తల్లిని మరి విడిచిపెట్టేసి వెళ్తే ఆమె ఒక్కతే ఎలాగుంటుంది ఈ భూమి మీద? మరి ఆయనైతే రక్షకుడిగా ఉన్నాడు కదా, ఆయన కూడా మరి సిలువ వేయబడి మరణించి మరి వెళ్ళిపోతే మనల్ని కూడా అనాథలుగా వదిలేయలేదు కదా. ఆయన ఒక ఆదరణకర్తగా మరి మన మధ్యలోకి సంచకరువుగా కూడా వచ్చినట్టుగా మనము చూస్తున్నాము.
చూస్తున్నాం.
సో ఆ విధంగా తల్లి పట్ల ఆయన యొక్క బాధ్యతను మరి నెరవేర్చడానికి ఆ యొక్క మాట ఆ యొక్క శిలువ మీద పలికినట్టుగా మనం చూస్తున్నాము. దాంతో మనకు నేర్పిస్తున్నాడు ఏంటంటే మన బాధ్యతలని మనము మన పిల్లలని ఎలా చూసుకుంటామో పిల్లలు కూడా తల్లిదండ్రులను అలానే చూసుకోవాలనే ఒక బాధ్యత అక్కడ గుర్తు చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. మరి ఈ యొక్క సిలువ యొక్క యాగం గురించి మరి మొదటిగా లూకా సువార్తలో మరి గాబ్రియేలు దూత మొదటి అధ్యాయం 26, 38 వచనాలలో చూసుకున్నట్టయితే ఏమని చెప్తుంది? నీకు శుభమని చెప్తుంది కదా. మరి ఈ లోక రక్షకుడు నీ నుంచి మరి వస్తున్నప్పుడు ఆమె చాలా సంతోషిస్తారు. కానీ మరి సిమియోను గారు ఏం చెప్తున్నారు? ఈ యొక్క లోకరక్షకుడు పుట్టిండు కానీ మరి నీ యొక్క కడుపులో నుంచి, నీ హృదయంలో నుంచి ఒక ఖడ్గము దూసుకొని పోవునని తల్లి అయిన మరియతో చెప్పినట్టుగా చూస్తున్నాము.
దూసుకొని పోతుంది.
అంటే సిమియోను ఆయన ఒక ప్రవక్త, ఆయన మరి దేవుని యొక్క చిత్తమును తెలుసుకొని ఆ యొక్క మరి ఈ జరగబోయే కార్యాన్ని ఆయన ముందుగానే ప్రవచించాడు. మరి ఈ యొక్క జీవగ్రంథంలో ఉన్న ఈ అన్ని ప్రవచనాలు నెరవేర్పే కదా. మరి యేసు ప్రభు వారు ఈ లోకంలోకి రక్షించడానికి వచ్చాడు. అదేవిధంగా మరి ఈ లోకంలో ఉన్నంత కాలము మనము ఎలా జీవించాలి అని మాదిరిగా ఉండి అన్ని విషయాలు నేర్పించినట్టుగా కూడా మనం చూస్తున్నాం. మన పాపం నుంచి విముక్తి కలగాలి అంటే మరి పరిశుద్ధ రక్తము కార్చాలి. మరి ఆ యొక్క పరిశుద్ధ రక్తము, యేసు ప్రభు వారు పరిశుద్ధుడు, నీతిమంతుడు, మరి ఆయన నిష్కలంకుడు, ఏ పాపం ఎరగని మరి యేసు ప్రభువు మరి మన నిమిత్తమై ఆ సిలువలో బలియాగము కావాల్సింది. అది నెరవేర్పు మరి ఈ సిలువ యొక్క యాగమై ఉంటున్నది. మరి పాత నిబంధనలో చూసుకున్నట్టయితే నిర్గమకాండము 6వ అధ్యాయం 20 వచనంలో ఏముంటుందంటే మరి ఆ యొక్క ఐగుప్తీయులని విడుదల చేయాలి. విడుదల చేయాలి అంటే ఒక లీడర్ కావాలి. అలాంటప్పుడు మరి తల్లి అయిన యోకోబేతు కూడా ఆ యొక్క భయంకరమైన పరిస్థితులలో ఆ కుమారులని అందరినీ మరి వధిస్తున్నప్పుడు తను ఎంతో తెలివిగా ఏం చేస్తుంది, ఆ యొక్క మోషేని మరి తను కాపాడుకోగలిగింది. ఎవరి దగ్గర? ఫరో కుమార్తె దగ్గరనే తను పెట్టి పెంచి మరి ఆయన పెద్దవాడైనాక ఏం చేస్తున్నాడు, మరి దేవునికి లోబడి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుని ఆయన మరి ఆ యొక్క బంధకాల నుంచి విడుదల చేసి తీసుకువెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా మన పాపముల నిమిత్తం కూడా మరి యేసు ప్రభు వారు ఆ యొక్క సిలువలో బలి అయ్యి మనకు విమోచన కలగజేయడానికి వచ్చిన్నాడు. మరి అన్న ప్రవక్తిని కూడా విమోచకుడని ప్రవచించింది. మరి జాన్ the Baptist నాకంటే గొప్పవాడు మరి వస్తున్నాడు అని కూడా చెప్పినాడు. ఇవన్నీ ఆమె సిలువ దగ్గర ఉండి మరియమ్మ గారు మరి ఎంతో వేదనతో బాధతో అక్కడ మరి తను ఉండి అవన్నీ విషయాలు తలపోసుకుంటూ ఆ యొక్క ఒక్కొక్కటి నెరవేరుతున్నాయి అని చూసుకుంటూ తను ఎంతో దుఃఖపడుతూ ఉంది. మరి తల్లి బాధని ఆయన సిలువ దగ్గర ఉండి చూసి ఆమెకి ఒక ఆధారం కావాలి. మరి యేసు ప్రభు వారు సిలువలో మరణిస్తారు, ఆ తర్వాత ఆ తల్లి ఎక్కడికి పోతుంది అని ఒక ఆలోచనతోటి మరి శిష్యుడైన యోహాను గారు మరి ఎలా ఉన్నాడంటే ఆయన చాలా ప్రియమైన శిష్యుడు, యేసు ప్రభు రొమ్మున ఆనుకున్నటువంటి వాడు. మరి అతనికి తల్లిని అప్పచెప్తున్నాడు. ఏమని? ఇదిగో నీ తల్లి అని ఆయనకి చూపిస్తున్నాడు. చూపించినప్పుడు మరి యోహాన్ గారు కూడా వెంటనే అది స్వీకరించినట్టు మనము చూస్తున్నాము. మరి ఇక్కడ ఎందరో స్త్రీలు ఉన్నారు అక్కడ, రొమ్ము కొట్టుకొని ఏడుస్తున్నారు కదా. ఎలా ఏడుస్తున్నారు? ఎంతో బాధతో దుఃఖంతో మరి ఉన్నారు అక్కడ. గొప్ప లూకా సువార్త 23వ అధ్యాయము 27వ వచనం చూసుకుంటే, గొప్ప జనసమూహము ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలీయని స్తన్యములను దైన్యములై ఉన్నవని చెప్పు దినములు వచ్చుచున్నవి. అప్పుడు మీ మీద పడుడని పర్వతములతోనూ మమ్ము కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదురు. అంటే ఇప్పుడు తల్లిదండ్రులు మరి పిల్లల్ని కనని వారు గొప్పవాళ్ళు అంటున్నారు. ఎందుకంటే మరి ఈ రోజులలో మనం చూస్తున్నాము, పిల్లలు ఎంత తల్లిదండ్రులకి దుఃఖం కలిగించే వారుగా ఉంటున్నారు. మరి ఇవన్నీ కూడా మన బైబిల్లో రాయబడి ఉన్నాయి. కొన్ని ఒక తరం వారు వస్తారు, దేవుణ్ణి ఎరగని తరం వారు. మరి వారు ఎంతో దుఃఖము అందించే వారిగా ఉంటున్నారు తల్లిదండ్రులకి, వారు లోబడిన వారిగా ఉంటున్నారు. సో అలాంటి వారి గురించి మరి ప్రార్థన చేయమని కూడా తల్లిదండ్రులకి బాధ్యతగా మరి చెప్పి ఉంటున్నారు. మన బిడ్డల గురించి మనము మరి వేకుజామునే లేచి నీ పిల్లల గురించి ఏడవమని అంటున్నాడు.
ఏడవమని.
ఎందుకంటే సాతాను ఏం చేస్తున్నాడు, చాలా మనమైతే నిద్రపోతుంటామేమో కానీ అది మాత్రము అహర్నిశలు నిద్రపోకుండా మరి అది చాలా కుయుక్తిగా పనిచేస్తుంది. వారి యొక్క హృదయాలు మరి చాలా సున్నితంగా ఉంటాయి కాబట్టి ఏది చూస్తే అదే సత్యం అనుకొని దాన్ని వెంబడిపోతుంటారు. వారి యొక్క జీవితాలని మరి చాలా చిన్న చిన్న విషయాల గురించి మరి పాడు చేసుకుంటుంటారు. ఆ విధంగా కాకుండా మరి ఎప్పుడైతే వారు మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వాటిని విడిచిపెట్టి, తప్పు చేయని వారు లేరు, పాపం చేయని వారు లేరు.
చేయని వారు లేరు.
ప్రతి ఒక్క మానవుడు అంటే ఆజ్ఞాతిక్రమమే పాపం అన్నారు. సో అలాంటిది మనం ఏదో పెద్ద పెద్ద తప్పులు చేసే పాపం చేసినాం అనుకుంటాం, కానీ కాదు, మనం తల్లి గర్భం నుంచే మనము పాపులుగా జన్మించినాం. కాబట్టి మనం సిగ్గుపడకుండా యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించని మనం అడిగినప్పుడు తప్పకుండా దేవుడు వెంటనే క్షమించి ఆ యొక్క సిలువలో ఆ యొక్క దొంగని మరి నేనే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పిన విధంగా మనల్ని కూడా ఆయన హక్కున చేర్చుకునేవాడిగా ఉంటున్నాడు. మరి బహిరంగంగా ఆయనను మనము ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలి అంటే ఏంటి? నీటితో బాప్తీసము తీసుకోవాలి. నీటి బాప్తీసము ఎందుకు అంటే మనము మన యొక్క పాత జీవితాన్ని వదిలేసి కొత్త జీవితాన్ని మేము దేవునితో అంటుకట్టబడి ఉన్నామని నిరూపించడానికి. అంటే బహిరంగంగా దేవుణ్ణి ఎప్పుడైతే ఒప్పుకుంటామో ఆయన కూడా మనల్ని ఇతరుల ముందు ఆయన ధైర్యంగా మనల్ని ఆహ్వానిస్తాడనమాట. మరి ఎంతోమంది హతసాక్షులు అవుతున్నారు ఈ రోజులలో మనం చూస్తున్నాము. పూర్వం కూడా మరి స్టెఫెను ఎలా హతసాక్షి అయినప్పుడు మరి పరలోకం నుంచి ఆయన నిలబడి ఆయనకి ఎలా స్వాగతం పలికాడో ఆ రీతిగా జీవించాలి అంటే మనకు మన యొక్క శక్తి మన యొక్క బలము సరిపోదు. కాబట్టి మనము దేవుని యొక్క శక్తిని దేవుని యొక్క బలాన్ని మనము కోరుకోవాలి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనం చూసుకుందామండి.
స్త్రీ తన గర్భంన పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచినా వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను.
మరువను.
మరి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఎవరైనా మరుస్తాడేమో ఒకానొక సమయంలో, ఒకవేళ తల్లి అయినా మరుస్తుండొచ్చు, కానీ దేవుడు మాత్రము మనల్ని మరవడు, విడవడు, ఎడబాయని దేవుడు అంటున్నాడు.
మరువడు. ఎడబాయడు.
మరి మూడు విషయాలు మనం ఇక్కడ చూసుకుందామంటే అయితే ఇక్కడ తల్లి ఉంది, మరి యోహాను ఉంది, యోహాన్ గారు ఉన్నారు, మరి ఇల్లు ఉంది. మరి ఇల్లు అంటే మరి తనని ఇంటికి చేర్చుకోమనే కదా ఆజ్ఞ ఇచ్చాడు. మరి ఆ తల్లి అంటే మనకు ఇక్కడ సాదృశ్యం ఏంటంటే సంఘము. సంఘము మనల్ని అన్ని విషయాలలో ఎదగడానికి దోహదపడుతుంది. మనకి దేవుని యొక్క వాక్యము పాల ద్వారా మరి అందించి మనము ఎదగడానికి మన యొక్క దైవజనులు మనకు సహకరిస్తారు. సహవాసం ఎందుకు, సంఘం ఎందుకు అనుకుంటాం, కానీ సంఘము ని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. మరి సంఘము ఎత్తబడే గుంపులో ఉండడానికి కూడా ఏర్పాటు చేసుకున్నాడు. వధువు సంఘంగా ఆయన మరి ఇక్కడ మనము చూస్తున్నాము. మరి అదే విధంగా యోహాన్ గారిని చూసుకుంటే.